వెల్కమ్ టు పివీ న్యూస్ పల్నాడు జిల్లా దాచిపల్లి మండలం శ్రీనివాసపురం రైల్వే గేట్ సమీపంలో నడికోడు పొన్నుగూల మధ్యలో గూస్ రైళ్లు పట్టాలు తప్పింది దీంతో సంఘటన స్థలానికి చేరుకున్న రైల్వే పోలీసులు అధికారులు సహాయక చర్యలు చేపట్టారు గుంటూరు హైదరాబాద్ మధ్య నడవలసిన రైళ్లను విజయవాడ మీదుగా దారి మళ్లించారు ఇక పట్టాలు తప్పిన గూస్ రైలును తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు

ఉంటుంది బా <tenha helan> <hay> మాచెల్లపట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త మా వద్ద ఎన్నో సంవత్సరాల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్ల వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడ నొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటాకిస్లైట్ మా చెల్లా మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్లా పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్లి ఉపనయనాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్ల ഭാർഗവി ഹാസ്പിറ്റൽ ചെന്നമാമ ഹാസ്പിറ്റൽ എതിർ രമ തീഫ്ലൈ മാച്ചല്ല ഡോക്ടർ കെ പി ചാ എംബി ജനറൽ മെഡിസിൻ ബിപി ശുഗർ അനറൽ